గోవిందాయ నమః. శ్రావణమాసం వస్తుంది కదా, పూజకు సంబంధించి విగ్రహాలకి, ఫోటోలకి, రూపులకు సంబంధించి నన్ను ఎంతోమంది సందేహాలు అడుగుతున్నారు. ఈరోజు కొన్ని ఫోటోలు, విగ్రహాలు, రూపులు చూపించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఎవరో అడిగారు, మీరు పూజలో దేవుడికి ఫోటోలకు లేదా విగ్రహాలకి ఈ ప్లాస్టిక్ అలంకారాలు, పువ్వులు వాడకూడదు అని చెప్తారు, మరి మీరెందుకు ఇక్కడ దేవుడి విగ్రహానికి ఈ ఆర్టిఫిషియల్ పువ్వులు అవన్నీ వాడుతున్నారు అని అడుగుతున్నారు. ఇంతకు ముందు ఎప్పుడో ఒక వీడియోలో చెప్పానండి, ఈ స్వామి విగ్రహము మా పెళ్ళైనప్పుడు గుజరాత్లో ద్వారక దేవాలయం కమిటీ వాళ్ళు మా దంపతులకు బహుమతిగా ఇచ్చారు. ఈ విగ్రహాన్ని మేము పూజ చేయమండి, హాల్లో ఇలా ఉంచుకున్నామంతే. ఈ విగ్రహానికి అభిషేకాలు చేయడము, అలాగే వస్త్రాలు కట్టడానికి కూడా కుదరదు, అలంకారం కోసమనే అంతవరకే. ఈ ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ కూడా చాలా వరకు పూజ గదిలో ఉండేవి, ఇంకా చాలా అలమారల నిండా ఉండేవి లోపల రూమ్స్లో. ఇప్పుడు మా పిల్లల పుస్తకాలు, బట్టలు అవన్నీ కూడా పెట్టాలి కదా, సంసారం పెరిగిపోయింది. అలమారలో ఈ పుస్తకాలన్నీ పెట్టకుండా ఇలా మొత్తము లైబ్రరీలో సర్దేశాను. లైబ్రరీలో రామాయణం, భారతం, భాగవతము, భగవద్గీత ఇత్యాది గ్రంథాలు, వేదాలు, పురాణాలు చాలా ఉన్నాయి. ఇది కూడా పవిత్రమైన స్థలము, దేవాలయం కదా. స్వామిని కూడా చక్కగా ఇక్కడ సెట్ చేశాను. నేను కూడా ఇక్కడే కూర్చొని మాట్లాడతా. స్వామి అలంకార ప్రియుడు కదండి. ఇన్ని రకాల పువ్వులతోటి రోజు అలంకరించి సేవ చేయాలి, కైంకర్యం చేయాలని నాకు ఉంటుంది. కానీ రోజు ఇన్ని రకాల పువ్వులు దొరుకుతాయా? దొరికినా కొనే స్తోమత మనకుంటుందా చెప్పండి. పూజామందిరంలో స్వామికి నేను కూడా చక్కగా తులసితోటి ఉన్నంతలో పువ్వులతోటి అర్చన చేసుకుంటాను. హాల్లో అలంకారం కోసం పెట్టుకునే ఈ విగ్రహానికి మాత్రము ఏవో రకరకాల పూల బొకేలు, పూల కుండీలు అవన్నీ చుట్టూ పెట్టుకొని ఇలా అలంకరించి చూసి మురిసిపోతూ ఉంటారండి అంతవరకే. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. మనము పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాస్టిక్ వస్తువులు, అల్యూమినియంతో చేసినవి, మెటల్తో చేసినవి, ప్లాస్టిక్ పూలు, ప్లాస్టిక్ దండలు ఇలాంటివి ఏవి వాడకూడదు. ఈ విగ్రహానికి హాల్లో అలంకారం కోసము చేసుకున్న ఏర్పాటు మాత్రమే ఇదంతా, గమనించగలరు. అలంకారానికి రకరకాల సైజుల్లో కృష్ణ విగ్రహాలు రకరకాల మెటల్స్తో చేసి రంగులు వేసి రకరకాల సైజుల్లో కూడా గిఫ్ట్ షాపుల్లో కూడా అమ్ముతూ ఉంటారు. అవి హాల్లో అలంకారానికి ఉంచుకోవడానికి. అలా అలంకారానికి ఉంచుకొని ఈ విధమైన అలంకారాలు చేసుకోవచ్చు. కానీ పూజ చేయాలంటే ఖచ్చితంగా పంచలోహాలలో ఒక లోహమై ఉండాలి. రాగి, వెండి, ఇత్తడి, కంచు లేదా బంగారము లేదా పంచలోహాలతో చేసిన విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. లేదా తెలుపు నలుపు మార్బుల్తో చెక్కిన విగ్రహాలు ఉన్నాయి, వాటికి కూడా పూజ చేసుకోవచ్చు. మిగిలిన విగ్రహాలన్నీ కూడా అలంకారానికి మీ ఇంట్లో వాడుకోవచ్చు. ఇప్పుడు మీకు కొన్ని ఫోటోలు అలాగే రూపులు విగ్రహాలు చూపిస్తాను, మీకు మంచి క్లారిటీ వస్తుంది. ఈ మహాలక్ష్మీదేవిది విగ్రహము చూసారా? ఇది ఇత్తడితో చేసిన రూపు అండి. ఇలాంటి మౌళ్ళులో పోస్తే ఇలాంటి రూపు తయారవుతుంది. వెనక్కి తిప్పి చూస్తే మొత్తం అంతా బోల్గా ఉంటుంది, ఏం లేదు, ముందు వైపు ఆకారం అంతే. గోడకు తగిలించుకోవడానికి ఒక హోల్ కూడా ఇచ్చారు. ముందు వైపు మాత్రం చక్కగా రెండు ఏనుగులతో ఆగమ శాస్త్రం ప్రకారము తయారు చేసిన మహాలక్ష్మీదేవి రూపు ఇది. ఇలాంటి రూపులు అంటే వెనక బోలుగా ఉండి ఏమీ లేకుండా ముందు వైపు మాత్రమే రూపులు ఉంటాయి చూశారు. ఇది మనకి ఫోటో కింద లెక్క వస్తుంది కానీ విగ్రహం కిందకి లెక్క రాదు. ఇంట్లో మనం చక్కగా ఫోటోలు వాడుకుంటాం కదా, ఇలాంటిది పెట్టుకున్నామంటే ఇది కూడా ఫోటో కిందే లెక్క, విగ్రహం కిందకి ఇది లెక్క రాదు. పెట్టుకోవాలి అనుకుంటే ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎవరింట్లో అయినా ఉందనుకోండి, దాన్ని పారేయాల్సిన అవసరము, తీసేయాల్సిన అవసరం లేదండి. ఇది విగ్రహం కిందకు రాదు కానీ ఫోటో కిందకు వస్తుంది. ఫోటో ఉంచుకున్నట్లుగానే ఉంచేసుకోవచ్చు. నేను కూడా వరలక్ష్మి వ్రతం రోజున కేవలం ఈ రూపును మాత్రమే ఉంచి నేను కలశం అదేమి పెట్టను, ఫోటో కూడా పెట్టను. సింపుల్గా ఈ రూపుకే పూజ చేసుకొని ఆ తర్వాత తీసి పక్కన పెట్టేస్తాను. బోలుగా ఉండే ఇలాంటి విగ్రహాలు ఒక రూపు కిందకు వస్తాయి, ఫోటో కిందకు వస్తాయి తప్ప విగ్రహం కిందకు రాదు. విగ్రహం అలా కనపడుతుంది అంతే. ఇలాంటి రూపులు ఇత్తడి లేదా రాగి, వెండి ఇలాంటి పంచలోహాల్లో ఏ లోహంతో చేసిందైనా కూడా పూజకు వినియోగించుకోవచ్చు ఒక ఫోటోలాగా. కానీ మెటల్ తోటి, అల్యూమినియం తోటి, వాటితోటి చేసింది మాత్రము పూజలో పెట్టకూడదు, వాడకూడదు. విగ్రహము అంటే ఇలా పూర్తిగా పరిపూర్ణంగా ఉండాలండి. ముందు వైపున వెనక వైపున చూడండి, ఇక్కడ కింద పద్మపీఠము, పద్మపీఠం నుండి ఈ పైకంతా విగ్రహము సంపూర్ణంగా ఉంది. లోపల డొల్లగా లేదా బోల్గా ముందు వైపే కనపడుతూ వెనక వైపు కనపడకుండా అలా లేడు స్వామి. చూసారా? విగ్రహము అంటే ఇలా పరిపూర్ణంగా ఉండాలి. పరిపూర్ణంగా ఉంటేనే లోపల బయట అది విగ్రహం అవుతుంది. ఇది చెప్పడానికి విగ్రహం అని చెప్తున్నానే గాని ఈ స్వామి మా కులదైవం అండి. తరతరాలుగా మా వంశాన్ని మొత్తము రక్షిస్తూ వస్తున్న వేణుగోపాలుడు. మమ్మల్ని ప్రేమించి ఎప్పుడు హక్కును చేర్చుకునేవాడు. మా వంశంలో పూర్వీకులందరికీ మోక్షం ఇచ్చినవాడు. అదే వేణుగోపాల స్వామి వారి విగ్రహము చాలా చిన్నది, రాగిది, పాతది కూడా. ఇప్పుడు ఇలాంటి రాగి విగ్రహాలు దొరుకుతున్నాయండి, నేను చూశాను, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఇది కూడా సంపూర్ణమైన విగ్రహం. చూడండి, కింద ఈ ఎంతవరకు పద్మపీఠం ఉందో అంతవరకు మనకి ఇలా డోలుగా కనపడుతుంది, కానీ మొత్తం అంతా విగ్రహం. డొల్లగా కనపడేది కొంచెం కింద అంతే. అంత విగ్రహం పరిపూర్ణంగా ఉంది. ఇలా పరిపూర్ణంగా ఉంటేనే విగ్రహం అవుతుంది. దయచేసి ఇంట్లో ఎక్కువ సేవా కైంకర్యాలు సాయించలేని వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోండి. అప్పుడు మీరు పంచదార, బెల్లము, అరటిపండు పెట్టినా కూడా సరిపోతుంది. అలాగే ఇప్పుడు మీకు కొన్ని మంచి ఫొటోస్ కూడా చూపిస్తాను.
ఇది నాకు చాలా చాలా ప్రియమైన ప్రాణప్రదమైన ఫోటో అండి. ఈ ఫోటో చాలా అరుదుగా కనపడుతుంది. మనకి గూగుల్ ఇమేజెస్లో కూడా ఎక్కడా కనిపించదు. ఎవరికైనా కనిపిస్తే దయచేసి సేవ్ చేసుకోండి. నాకు ఒక కాపీ దయచేసి మెయిల్ చేయండి. ఈ ఫోటో నేను గుజరాత్ ద్వారకలో తీసుకున్నాను. పాడైపోతుందేమోనని మా ఇంట్లో తగిలించుకోలేదు. కవర్లో పెట్టుకొని అలమార్లో పెట్టుకొని ఎప్పుడైనా చూసుకుంటూ ఉంటాను. ఈ ఫోటోని ఒక ఫోటో తీసుకొని సెల్ ఫోన్లో పెట్టి చూసుకుంటూ ఉంటాను. ఈరోజు మీ అందరితో కూడా నా ఆనందం పంచుకుందామని తీసి చూపిస్తున్నాను. స్వామి అసలు సిసలైన గొల్లవాడలా తయారయ్యి భుజాన రగ్గు గొంగళి కూడా వేసుకొని కాళ్ళకు పెద్ద పెద్ద కడియాలు పెట్టుకొని ఆలమందని మేపుతూ మురళి వాయించుకుంటూ వెళ్తున్నాడు చూడండి. వెనకంతా వనము, బృందావనము, మధువనము అంతా కూడా స్వామి ఆలమందని మేపాడు కదా, ఆ ఫోటో ఇది. చాలా అందమైన అరుదైన ఫోటో అండి. ఆ స్వామి నగుమోము, ఆ చిరునవ్వు, అందమైన కళ్ళు, ఎండ తగలకుండా చుట్టుకున్న తలపాగా, ఆ నెమలిపించము, చేతులు, భుజం మీద గొంగళి, పంచ, పాదపద్మాలకు పెద్ద దండకడియాలు, వెనుక గోమాతలు, అవి కూడా అలంకృతమైన గోమాతలు. ఎంత అందంగా ఉన్నాడో చూసారా? అందగాడు కాబట్టే కదా అందరూ ప్రేమించేది, లేకపోతే ప్రేమిస్తారా ఏంటి? అందగాడు, మంచి మనసు కూడా ఉన్నవాడు, ప్రేమించే స్వభావం ఉన్నవాడు కాబట్టే సర్వ జగత్తు భగవానుడి చేత ఆకర్షితమై స్వామిని ప్రేమిస్తూ ఉంది. ఇది నాకు చాలా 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 ఇష్టమైన అత్యంత ఆకర్షణీయమైన ఫోటో అండి. అలాగే ఏడుకొండలవాడి ఫోటో, ఇది అందరిళ్లలో ఉంటుంది. ఎందుకంటే చాలా అద్భుతమైన ఫోటోలు ఉంటాయి. ఎలాగో ఫోటోలు చూపిస్తున్నాను కదా అని పనిలో పనిగా ఈ ఫోటో కూడా చూపించాను. అన్నట్టు ఈ ఫోటోలు ఏవి కూడా మా ఇంట్లో పూజా మందిరంలో ఉండవండి. శీలలు అవేమీ కొట్టలేదు. పూజా మందిరంలో కేవలము మా వేణుగోపాల స్వామి వారి విగ్రహం మాత్రమే ఉంటుంది. మీకు ముఖ్యంగా ఈ రోజు ఈ ఫోటోల ప్రోగ్రాం పెట్టి చూపించడానికి కారణం ఏంటంటే, ఒక్కసారి ఈ మహాలక్ష్మీదేవి ఫోటో చూశారు. ఫోటోలు అంటే ఇలా ఉండాలండి, ఇంత అందంగా అద్భుతంగా కళ, ఆ దైవకళ ఉట్టి పడేలా ఉండాలి. ఇది కూడా అరుదైన మహాలక్ష్మీదేవి చిత్రం. ఈ రోజుల్లో ఇలాంటి ఫోటోలే రావడం లేదు. అన్నీ ఏవేవో రకరకాలుగా తయారు చేసి మిలమిలా మెరుస్తూ ఎర్ర జుట్టుతోటి, జీరో సైజ్ బాడీ తోటి అత్యంత రొమాంటిక్గా దేవీ దేవతల చిత్రాలు కూడా తయారు చేస్తున్నారు. కానీ ఇది ప్రాచీనమైన మహాలక్ష్మీదేవి చిత్రం. ఆ ముఖమండలం చూడండి ఎంత అందంగా ఉందో. ఆ రెండు ముక్కులకు కూడా చక్కగా ముక్కు బేసర్లు పెట్టుకొని, బుల్లాకు పెట్టుకొని, జుంకీలు పెట్టుకొని, వెనక పూల చెండు పెట్టుకొని, తలలో ఆభరణాలు వేసుకొని, మంచి అంచులున్న బంగారపు జరీ వస్త్రం కట్టుకొని ఎలాగ అమ్మవారు పద్మాసనంలో కూర్చున్నారో చూడండి. కూర్చున్నప్పుడు ఆమె కాలి మంజీరాలు కూడా మడతలు పడిన దృశ్యం కూడా కనపడుతుంది ఇక్కడ ఫోటోలో. ఈ చెయ్యి చూడండి ఎంత సుకుమారంగా అందంగా ఉందో. ఆ పాదాలు, కాలిమెట్టెలు, మంజీరాలు ఎంత సుకుమారంగా అందంగా ఉన్నాయో చూడండి. ఆ పాదాల మీద పడుతూ ఉన్న ఆ జరీ అంచు నలిగి కూడా కనపడుతుంది. చక్కగా ఇలాంటి మంచి ఫోటోలు ప్రాచీనమైన దైవకళ ఉట్టిపడే ఫోటోలు పూజామందిరంలో ఉంచుకుంటే శుభం కలుగుతుందండి. తొందరపడి ఆకర్షణీయంగా ఉన్నాయి, మిలమిలా తలతలా మెరుస్తూ ఉన్నాయి, లేటెస్ట్గా ఉన్నాయి అని ఏవి పడితే అవి కొనుక్కోకండి. మంచి సాంప్రదాయమైన ఫోటోలు కొనుక్కోండి. అలాగే ఇది గోదాదేవి ఫోటో. ఈ ఫోటో అందరికీ తెలుసులేండి. గోదాదేవి ఫోటో అంటే అందరూ ఈ ఫోటోని చూపిస్తారు. అందరిళ్లలో కూడా గోదాదేవి ఫోటో అంటే ఇదే ఉంటుంది. ఇవి ఫోటోలోనే అంతర్గతంగా వెనక ఈమె చరిత్ర కూడా ఉంటుంది. అంటే పెరియార్ వారికి తులసివనంలో దొరకడము, ఆ తర్వాత ఈమె గోవులని బృందావనాన్ని కూడా ప్రేమించడము, నారాయణుడిని శ్రీరంగంలో స్వామిని ఆరాధన చేయడము, చిన్నప్పటి నుండి ఆమె కృష్ణ పరమాత్మను ప్రేమించడము, ఆ స్వామిలాగా స్వామి కోసం అలంకరించుకోవడం, నిరంతరము బృందావనాన్ని గోకులాన్ని స్మరించుకోవడము, తిరుప్పావై పాశురాలు రాయడం, ఆమె కోసము శ్రీహపతి అయిన శ్రీమన్నారాయణుడు వైకుంఠం నుండి గరుడు వాహనం మీద వచ్చి ఆమెను కళ్యాణం చేసుకోవడం. ఈ చిత్రాలన్నీ ఈ చరిత్ర అంతా తెలుపుతూ ఉన్న గోదాదేవి చిత్రం ఇది. ఈ ఫోటో బృందావనంలోని రాధమ్మ ఫోటో. ఈమెని రాధ అంటారు. అలాగే వైకుంఠంలో నీలాదేవి అని కూడా అంటారు. బృందావనంలో యమునా తీరాన గోపికలతోటి పరివేష్టితై రాధాదేవి ఆశీర్వదిస్తూ ఉంది. రాధ ఫోటో అండి. స్వామివారి భార్య లక్ష్మీదేవి, గోదాదేవి లేదా భూదేవి, రాధాదేవి లేదా నీలాదేవి స్వామికి భార్యలు. కలియుగంలో ఏడుకొండలవాడుగా వచ్చిన ఆయన ఇదిగో ఈయన కృష్ణ పరమాత్మ. ఇవి నాకు నచ్చిన చాలా అందమైన ఫోటోలండి. నా ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని ఈ ఫొటోస్ అన్నీ తీసి ఈరోజు పేర్చి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మీరే కూడా కొనుక్కోవాలి, ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏదో కలిసి వస్తుందని నేనేమీ చెప్పడం లేదు. మీరు ఏ ఫోటో పెట్టుకున్నా ఆ పెట్టుకునే ఫోటో కాస్త ప్రాచీనమైన ఫోటో అయి ఉండేట్టుగా చూసుకోండి. ఇటీవల కాలంలో వస్తున్న లేటెస్ట్ ఫోటోలు కాకుండా అందులో ఆ దైవత్వం ఉట్టి పడుతూ ఉండాలి. ఆ సత్వగుణము ఉట్టి పడుతూ, ఆ ప్రేమ, కరుణ, దయ ఏదైతే ఉందో అది ఆ ముఖంలో ఉట్టి పడుతూ కనిపించాలి. అలాంటి మంచి ఫోటోలు పెట్టుకోండి. ఇహ మార్చకుండా ఎప్పుడూ అవే ఉంచుకోండి. అదండి విషయం. ఈ వీడియో మీకు ఆనందాన్ని కలిగిస్తే నా జన్మ ధన్యమైనట్లే. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.